అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనము దేవుని వాక్యంలో నుండి యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనాన్ని చూసుకుందాం. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. మన జీవితంలో శాంతిని కోల్పోవడానికి ఎన్నో కారణాలు ఉంటాయి కదండి. భవిష్యత్ గురించి ఆందోళన, చదువులో ఒత్తిడి, సంబంధాలలో సమస్యలు మరియు మనల్ని కృంగతీసే పరిస్థితులు చాలా ఉంటా ఉంటాయి మనకి. ఇలాంటి సమయాలలో ఈ వాగ్దానం మనకు గొప్ప ధైర్యాన్ని ఇస్తుంది. ఈ పూర్ణ శాంతిని మనం ఎలా పొందుకోగలమో వాక్యం ద్వారా చూద్దామా? మొదటిది, దేవుడు ఇచ్చే శాంతి లోకం ఇచ్చే శాంతి వంటిది కాదు. లోకం మనకిచ్చే శాంతి తాత్కాలికమైనది. మంచి ఉద్యోగము, డబ్బు లేదా విజయం వంటివి కొంతకాలం వరకే సంతోషాన్ని ఇస్తుంది మనకి, కానీ నిజమైన శాంతిని ఇవ్వలేవు. అయితే యేసుప్రభువు మనకిచ్చే శాంతి శాశ్వతమైనది. అందుకని యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనంలో, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించున్నాను, లోకం ఇచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించటలేదు, మీ హృదయంను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. యేసు ఇచ్చే శాంతి మన పరిస్థితులపై ఆధారపడదు, అది మన హృదయంలో ఆయన ఉనికిపై ఆధారపడి ఉంటుంది. రెండవది, ప్రార్థన ద్వారా దేవుని శాంతిని పొందడం. యెషయా గ్రంథం 26వ అధ్యాయము 3వ వచనంలో మన మనసును దేవునిపై నిలపాలి. అంటే మన చింతలను, ఆందోళనను ప్రార్థనలో దేవునికి అప్పగించాలి. మనం ఆందోళన పడటం మాని ప్రార్థించడం మొదలుపెట్టినప్పుడు దేవుడు తన అద్భుతమైన శాంతితో మన హృదయాలను నింపుతాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6-7 వచనాల్లో చూస్తే, దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. మూడవది, దేవునిపై సంపూర్ణ విశ్వాసం ఉంచడం. పూర్ణ శాంతికి పునాది దేవునిపై సంపూర్ణ విశ్వాసం. మన జ్ఞానంపైనో మన బలంపైనో ఆధారపడకుండా ప్రతి విషయంలో దేవునిపై ఆధారపడినప్పుడు ఆయన మన మార్గాలను సరళం చేస్తాడు. సామెతలు 3వ అధ్యాయము 5-6 వచనాలలో, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేస్తాడు. ప్రియ యవనస్తులారా, ప్రియ స్నేహితులారా, మీ జీవితంలో శాంతి కొరవైందా? మీ హృదయం కలవరంతో నిండి ఉందా? ఈరోజు దేవుని వాగ్దాన్ని పట్టుకోండి. మీ మనసును ఆయన పైన నిలపండి. ప్రార్థనలో మీ భారమంతా ఆయన పైన వేయండి మరియు ఆయనను పూర్తిగా నమ్మండి. అప్పుడు యేసు అను సమాధానకర్తకు అధిపతి మీ జీవితాల్ని తన పూర్ణ శాంతితో నింపుతాడు. ప్రభు ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen. God bless you.